హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ వస్త్రలతలో ఉన్న Gb fashions కి అయితే వచ్చేసామండి. కంప్లీట్ రెడీమేడ్ షాపు, అలాగే కంప్లీట్ wholesale shop అనమాట. మీకు సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారు. షాప్ నెంబర్ వచ్చేసరికి సిక్స్ అండ్ సెవెన్ అండి. చక్కగా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. Dresses, tops, three piece sets, ghagras, shararas, ఇలా ఒక్కటేంటండి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా పొంగల్ సందర్భంగా స్పెషల్ కలెక్షన్ అయితే చూపించారు. చాలా చాలా బాగున్నాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. కొరియర్ సర్వీస్ అయితే లేదండి, తప్పకుండా మీరు షాప్కి విజిట్ అయ్యే తీసుకోవాలి. మీకు సింగిల్ పీస్ అయినా బల్క్లో కూడా ఇస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్ అండి, Gb fashion Vastralatha S B I bank ఎదురుగా ఆరు ఏడు షాప్ నెంబర్. ఇది పొంగల్ సందర్భంగా వెరైటీస్, ఆల్ వెరైటీస్, అన్ని వెరైటీస్ ఉన్నాయండి. మీరు వేరే అన్ని వెరైటీస్ చూడండి. Crop tops, tops, dresses, dress material, అన్ని leggings, చుడిదార్స్ అన్నీ ఉన్నాయి మేడం.
ఓకే, అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయండి షాప్ లో.
అన్ని కలెక్షన్స్ ఉన్నాయి.
ఒక్కసారి విజిట్ అయితే మీరు చక్కగా
ఒకసారి విజిట్ చేయండి మీరు, అంతే అన్ని పర్చేస్ చేసుకుంటారు.
అన్ని కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మనకి కొరియర్ సర్వీస్ అయితే లేదండి, తప్పకుండా విజిట్ అవ్వండి. ఇప్పుడు ఫస్ట్ కలెక్షన్ ఏం చూపిస్తున్నారండి?
ఈ tops madam, daily wear tops. ఇది వచ్చి ప్రైస్ వచ్చి టూ ఎయిటీ సిక్స్ పడుతుంది.
ఓకే, two eighty six rupees only. చూసారు కదండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది డిజైన్ మనకి.
త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చి మీకు ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది.
ఏంటండి?
ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది.
ఓకే, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో చూపించారు ప్రజెంట్. సైజెస్ ఏమేమి ఉంటాయండి ఇందులో?
కలర్ చార్ట్ ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి మేడం. ఎమ్ నుంచి ఎం సైజ్ నుంచి ఉంటాయి.
ఓకే
దీంట్లో కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే, చక్కగా సైజెస్ కూడా అన్నీ అవైలబుల్ ఉంటాయండి. మీకు కలర్స్ అన్నీ కూడా చూపిస్తున్నారు. ఏది నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని విజిట్ అవ్వండి. విజిట్ అయినప్పుడు చక్కగా ఆ పీస్ అనేది రెడీగా ఉంటే మీకు తీసి ఇచ్చేస్తారు, ఈజీగా పని అయిపోతుంది. ఇలాగ లైట్ షర్ట్, డార్క్ షర్ట్ అన్నీ కూడా ఉన్నాయండి. వండర్ఫుల్ కలెక్షన్ అసలు. చూసారా, ఇలా ప్యారెట్స్ కావాలన్నా, డక్స్, ఇలా ఎలిఫెంట్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. ప్రైస్ ఎంత అన్నారండి?
ఇది టూ ఎయిటీ సిక్స్ పడుతుంది.
కేవలం టూ ఎయిటీ సిక్స్ రూపీస్ అండి ఏ టాప్ అయినా కూడా.
ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్.
ఓకే, ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇది tops బేసిక్స్ అండి. యాంటిక్ వర్క్ వస్తుంది, ఆర్గంజా మీద ఫ్రాక్ మోడల్ వస్తుంది.
ఓకే, అంతా కూడా స్పేస్ సిల్క్ అండి. అంబ్రిల్లా టైప్ వచ్చేసింది. అంతా కూడా షుగర్ స్టోన్ బీడ్స్ అండి. అసలు చూడండి ఫ్యాబ్రిక్ ఎంత బాగా షైన్ అవుతుందో. మనకి రెడీ టు వేర్ అండి ఇవన్నీ కూడా. విత్ లైనింగ్ ఉంటుందండి, వితౌట్ లైనింగ్? విత్ లైనింగ్ వచ్చేసిందండి.
లైనింగ్ వస్తుంది.
చాలా బాగుంది టాప్ అయితే, అసలు సూపర్ అండి. చక్కగా పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా అటాచ్డ్ ఉన్నాయి. ఇందులో సైజెస్ ఏమేమి ఉంటాయండి?
సైజు ఎం నుంచి M to four X L, M to double X L madam.
okay, M నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయంటండి. ఇందులో కూడా కలర్స్ కూడా చూసుకోండి. అన్ని కూడా మీకు చక్కగా ఒకే చోట పెట్టి చూపిస్తున్నారు. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి. టోటల్ గా మనకి సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. ప్రైస్ ఎంత పడుతుందండి?
Price వచ్చి సెవెన్ సిక్స్టీన్ పడుతుంది.
సెవెన్ సిక్స్టీన్ రూపీస్ అండి. చూసారా ఎంత బాగుందో టాప్ అయితే, చక్కటి పార్టీ వేరు, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
కార్డ్ సెట్ అండి, టూ పీస్ వస్తుంది.
ఓకే,
టాప్ ఇలా వచ్చి ఏ కట్ మోడల్ వచ్చి బాటమ్ వచ్చి ప్లాజో వస్తుంది.
latest trending co-ord set collection అండి. చూసారా, చక్కగా కాలర్ నెక్ వచ్చేసింది. ఇలాగ ఏ లైన్ టాప్ అన్నమాట. మనకి బాటమ్ కూడా కంఫర్ట్ గా చాలా బాగుంటుంది. అంతా కూడా ఫాయిల్ ప్రింట్ అయితే ఉంటుందండి టాప్ మొత్తం కూడా. ఇందులో సైజెస్ అండి?
M to double S ఉంది.
ఓకే, ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా ఓకే, స్లీవ్స్ అయితే ఇన్సైడ్ ఉంటాయండి మీకు.
స్లీవ్స్ లోపల అటాచ్, లోపల ఉంటాయి.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాము.
ఫోర్ కలర్స్ అవైలబుల్.
ఓకే, టోటల్ గా మనకి ఫోర్ కలర్స్ అండి. ఫోర్ కలర్స్ కూడా మంచి కలర్స్ అసలు అన్ని కూడా. ఇవి ప్రైస్ ఎంత పడుతున్నాయండి?
ప్రైస్ వచ్చేప్పటికి ఎయిట్ థర్టీ సిక్స్ పడుతుంది.
ఓకే, కేవలం ఎయిట్ థర్టీ రూ ఎయిట్ థర్టీ సిక్స్ రూపీస్కే బ్యూటిఫుల్ కార్డ్ సెట్ అయితే వచ్చేస్తుందండి మీకు. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
త్రీ పీస్ సెట్ అండి, మల్ కాటన్ వస్తుంది.
వావ్, సూపర్ అండి. అసలు
ఇలాగ నెక్ వీ నెక్ వచ్చి కింద ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
నెక్ మొత్తం కూడా చక్కగా మనకి హెవీగా హైలైట్ చేశారండి. అంతా కూడా మనకి లైట్ షర్ట్ లో ఇలా వచ్చేసింది టాప్ మొత్తం కూడా. ఇది వచ్చేసి ఫ్యాన్సీలో మనకి చున్నీ వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్ అండి, సెల్ఫ్ మ్యాచింగ్ లో వస్తుంది. సూపర్ ఉంది అసలు. హ్యాండ్ కూడా మనకి ప్రింట్ అయితే వస్తుందండి, ఇలాగ పోయేది ఏం లేదు. ఇదంతా కూడా వేవింగ్ టైప్ లోనే ఉంటుంది. ఇక్కడ మనకి ఫ్లవర్ కి కూడా ఇలాగా గ్లిటర్ లాగా వస్తుందండి. చాలా బాగుంది. మీకు ఏమేమి ఉంటాయని తెలియటం కోసం జస్ట్ సింపుల్ గా ఇలా ఒక్కొక్క మోడల్ కు ఒకటైతే చూపిస్తున్నారండి.
బ్యాక్ సైడ్ కూడా డిజైన్ వస్తుంది.
బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చేసింది మనకి ప్రింట్ అనేది.
బ్యాక్ సైడ్
చాలా బాగుంది. ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
ఎం ఈ ప్రైస్ వచ్చేపాటికి సిక్స్టీన్ ఫిఫ్టీ సిక్స్ మేడం.
పదహారు వందల యాభై ఆరు రూపాయలు మాత్రమే పడుతుందండి. కంప్లీట్ గా three piece set party wear అనమాట. కలర్స్ ఉంటాయిగా అండి?
కలర్స్ ఉంటాయి madam. M to five X L దాకా అవైలబుల్.
వావ్, సూపర్ అండి. ఎం నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయంట. చక్కగా పెద్ద సైజు వాళ్ళు కూడా పిక్ చేసుకోవచ్చండి. అన్నీ కూడా చాలా బాగుంటాయి. మీరు విజిట్ అయితే ఇది స్క్రీన్ షాట్ తీసుకొచ్చుకుంటే కలర్స్ చూపించమన్నా కూడా చక్కగా కలర్స్ అయితే చూపిస్తారండి. మీకు ఏమేమి ఉంటాయని శాంపిల్ గా తెలియటానికే మోడల్కి ఒకటి చూపిస్తున్నాము. ఇంకా పార్టీ వేర్ లో కూడా వెళ్దామండి నెక్స్ట్ మనము.
మోడల్
వావ్, భలే ఉన్నాయండి. ఇందులోనే మనకి డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి చూడండి. వైట్ బేస్ మీద మనకి ఇది రియల్ మిర్రర్స్ తో థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి ఇలాగా. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ లో, ఇది కూడా మనకి వర్క్ మగ్గం వర్క్ టైప్ లో వస్తుందండి. ఇవి ప్రైస్ ఎట్లా అండి?
ఇంకా పదహారు యాభై madam, same price.
Okay, same price లోనే వచ్చేస్తున్నాయి ఇవి కూడా. ఇవన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్స్ అండి. అసలు ఎక్సలెంట్ కలెక్షన్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఇప్పుడే కలెక్షన్ అండి.
త్రీ పీస్ సెట్లో ప్యూర్ చుమ్మర్ జార్జెట్ వస్తుందండి.
ఓకే,
ఇది నీ లెంత్ టాపు, బాటమ్ వచ్చి ఫుల్ ప్లాజో, దుపట్టా వర్క్ ఇలా వస్తుంది.
బాటమ్ కి కూడా వర్క్ వచ్చేసిందండి. టాప్ తో పాటు ఓవరాల్ గా అంతా కూడా హెవీ వర్క్ అన్నమాట. దుపట్టా కూడా చూసుకోండి, అంతా కూడా హెవీ వర్క్ ఇలా వస్తుంది.
నీ లెంత్ టాప్ అని చెప్పాలి.
అవును, నీ లెంత్ వస్తుందండి టాప్ అయితే.
Bottom full palazzo.
ఉమ్, చాలా బాగుంది. ప్లాజో వచ్చింది బాటమ్ మనకి. ఇవి సైజెస్ అండి మనకి?
M to double S అండి.
ఓకే, ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయంటండి వీటిల్లో మనకి. ఇలాగ మేము చూపిస్తున్న కలెక్షనే కాకుండా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. మీరు షాప్కి విజిట్ అయితే మాత్రం చక్కగా అన్నీ కూడా చూసుకొని బై చేసుకోవచ్చు. ఇవి ప్రైస్ ఎంత పడుతున్నాయండి?
ఈ ప్రైస్ వచ్చేసి ఇరవై నాలుగు తొంభై ఆరు అలా పడుతుంది.
రెండు రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు.
తొంభై ఆరు.
ఓకే, త్రీ కలర్ షార్ట్ ఉందండి చక్కగా. త్రీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్ లో వచ్చాయి మనకి.
ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇది వచ్చి క్రాప్ టాప్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది ఆర్గంజా మీద వస్తుంది.
బ్లౌజ్ కూడా స్టిచ్డ్ అండి. అంతా హెవీ వర్క్ వచ్చింది బ్లౌజ్ కూడా మనకి ఇలా ఉంటుంది.
ఫ్రంట్ బ్యాక్ సైడ్ బుటీ వరకు, బార్డర్ వరకు, స్లీవ్స్ లోపల ఉంటాయి.
ఓకే, అవును. ఇది వచ్చేసి లెహెంగా అంతా కూడా ఇలా ఉంటుందండి.
ఆర్గంజా మీద కల్నేత షేడ్ కల్నేత షేడ్ వస్తుంది మేడం.
ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి? కల్నేత షేడ్ లో ఇలా ఉంటుందండి.
దుపట్టా గాజుబన్నీ కలర్
గాజు వన్నె కలర్ అంటారు కదా, ఆ కలర్ లో వచ్చేసింది. ఇది చూడండి, దుపట్టా కూడా మనకి నెక్ కు చక్కగా వర్క్ ఇచ్చారు. కేటలాగ్ చూడండి, మీరు వేర్ చేసినా కూడా లుక్ అయితే సేమ్ ఇలానే ఉంటుందండి. చక్కగా పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్ లో ఉంటుంది మనకి. ఫ్యాబ్రిక్ అండి ఇది
ఆర్గంజా అండి.
Organza fabric. Okay,
చాలా అవైలబుల్.
చాలా బాగుందండి. మనకి అన్ని కూడా క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటాయి. మీరు నియర్ బై ఉంటే విజిట్ అయ్యి చక్కగా చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చండి. అంత బాగుంటాయి అన్నీ కూడా మనకి. చూసారా, ఇలా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటి మనకి కలర్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. టోటల్ గా ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ లో వచ్చేసింది. ఇవి సైజెస్
పై సైజ్ వచ్చేసి ఎల్ టు డబుల్ ఎస్ ఉంది.
ఓకే, ఎల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయంటండి వీటిల్లో. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
ప్రైస్ వచ్చి మీకు ఇరవై ఒకటి ఎనభై ఆరు, టూ థౌజండ్ కానీ స్టార్టింగ్, ఫోర్ థౌజండ్ వరకు అవైలబుల్.
ఓకే ఓకే, చూసారు కదండి, రెండు వేల నుంచే ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. చక్కగా మీకు ఇవే కాకుండా చాలా కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి చక్కగా చూసుకోవచ్చు విజిట్ అయితే. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది మేడం.
ఓకే,
ఇదంతా ఆర్గంజా మీద వస్తుంది వర్క్.
ఇక్కడ చూడండి, మీకు చూసినట్లయితే సెల్ఫ్ లో మనకి ఇలాగ డిజైన్ కూడా ప్రొవైడ్ చేశారండి. గేరా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది మీకు. అంతా కూడా yoke part heavy work, hands కూడా ఇలా వర్క్ వచ్చేస్తుందండి. చాలా బాగుంది.
దుపట్టా హెవీగా
దుపట్టా కూడా చూసుకోండి, అంతా హెవీ వర్క్ ఇలా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుందండి, అదిరిపోయింది అసలు కలెక్షన్ అయితే. మీకు వేర్ చేసినా కూడా డ్రెస్అప్ అయితే సేమ్ ఇలానే ఉంటుందండి. క్యాట్లాగ్ చూస్తున్నారా ఎంత బాగుందో, మనకి ఇలా వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ వర్క్ వచ్చేసింది మనకి. ఇందులో కలర్స్ చూసుకోండి ఇలాగ, ఇవన్నీ కూడా మనకి చక్కటి కలర్స్ అయితే వచ్చాయండి. ఓకే, కలర్స్ కూడా బాగున్నాయండి. ఇవి మనకి సైజెస్ అండి, ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయంటండి వీటిలో.
ఎల్ టూ డబుల్ ఎస్ ఉంది.
బ్యూటిఫుల్ అసలు కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు, అంత బాగున్నాయి. ఫెస్టివల్ కి అయితే అసలు the best అండి. మనకి ట్రెడిషనల్ గా ఉంటుంది వేర్ చేసినా కూడా. ఇవి ప్రైస్ ఎంత పడుతున్నాయండి?
ఈ పదిహేడు ఎనభై ఆరు నుంచి రెండు వేల ఐదు వందల వరకు ఉంటుంది.
పదిహేడు ఎనభై ఆరు నుంచి రెండు వేల ఐదు వందల వరకు.
రెండు వేల ఐదు వందలు.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో ఉంటాయండి. మీకు ప్రైస్ కూడా డిఫరెంట్ గా ఉంటుందన్నమాట. చక్కగా విజిట్ అవ్వండి, చూసుకోవచ్చు కలెక్షన్ అనేది. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇది dress material madam.
Okay
Daily వేర్కి నెక్ దగ్గర ప్యాటర్న్లో వస్తుంది బొమ్మలు.
ఓకే,
దుపట్టా హెవీలో వస్తుంది. ఇంత బుట్టేసి వస్తుంది.
అవును, బాగుందండి. మనకంతా కూడా ఇది చూసారా, ఫ్యాన్సీలో మనకి చున్నీ కూడా ఇలా కలంకారీ డిజైన్ అయితే వస్తుందండి. దుపట్టా మొత్తం కూడా, టాప్ అంతా కూడా మనకి యోగ్ పార్ట్ చక్కగా హైలైట్ చేశారు కలంకారీ థీమ్ తో. మనకి బోటం ఎలా వస్తుంది?
బాటమ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ లో మనకి చక్కగా ప్లెయిన్ ఇచ్చారండి బోటం కూడా. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, చూద్దాము.
ఫోర్ కలర్స్ అవైలబుల్.
Four colours available.
Okay, టోటల్గా ఫోర్ కలర్స్ చార్ట్ అయితే ఇలా వచ్చిందండి. డిజైన్ కూడా మీకు మారిపోతుంది, ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇవి ప్రైస్ ఎంత పడుతుందండి?
ఏడు వందల యాభై ఆరు రూపాయలు పడుతుంది.
Okay, seven fifty six rupees only అండి. ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ అయితే వచ్చేస్తుంది, చక్కటి పార్టీ వేరు, తక్కువ ప్రైస్లో వచ్చేస్తుందండి ఇదైతే మనకి.
ఈ డ్రెస్ మెటీరియల్ ఆర్గంజా మోడల్ అండి. నెక్ ప్యాటర్న్ ఇలా వస్తుంది, బార్డర్ దామన్ డిజైన్ వస్తుంది, దుపట్టా హెవీ, కావాలనే
ఓకే, ఓకే, చాలా బాగుందండి మనకి డిజైన్. ఇవాళ కలెక్షన్స్ అన్నీ కూడా అసలు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా చాలా బాగున్నాయి. దుపట్టా చూడండి, మనకి అంతా కూడా ఇలా ఓవరాల్గా ఇలా వచ్చేసిందండి. పెద్ద పెద్దది వస్తుంది మనకి చున్నీ కూడా. బాటమ్ మనకి ఎలా వస్తుందండి?
బాటమ్ వచ్చి కాంట్రాస్ట్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఓకే, సెల్ఫ్లోనే ప్లెయిన్ ఇచ్చేసారు. ఇలా ఉంటుంది మనకి. కలర్ కూడా రేర్ కలర్ అండి, ఆనియన్ పింక్ అంటారు కదా, ఆ కలర్ వస్తుంది మనకి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చక్కగా చూసుకోండి.
ఇంట్లో కలర్స్.
ఇలా కలర్తో పాటు డిజైన్స్ కూడా మారుతున్నాయండి మనకి. కలర్స్ కూడా డిజైన్స్ మారుతున్నాయి కాబట్టి చక్కగా మీకు ఏది నచ్చినా కూడా పిక్ చేసుకోవచ్చు. ఇవి ప్రైస్ ఎట్లా పడుతున్నాయండి?
ఈ వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల లోపు అండి.
థౌజండ్ నుంచి పదిహేను వందల లోపే. చాలా బాగున్నాయండి, తక్కువ ప్రైజే ఉన్నాయి అన్నీ కూడా, అసలు మిస్ చేసుకోకండి. wholesale shop, మీకు సింగిల్ పీస్ కావాలన్నా ఇస్తారు, చక్కగా బల్క్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే వచ్చేస్తాయండి మీకు.
ఇది ఆర్గంజా డ్రెస్ మెటీరియల్ అండి. ఆర్గంజా క్రష్ మీద ఇలా వర్క్ వస్తుంది మేడం,
ఓకే, అంతా కూడా హెవీ వర్క్ అండి, చాలా బాగుంది మనకి ఫ్యాబ్రిక్. అలాగే వర్క్ కూడా చాలా నీట్గా ఉంది మనకి, విత్ స్కాలప్ బోర్డర్ అండి. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ టాప్ మొత్తం కూడా హెవీ వర్క్ వచ్చేస్తుంది మీకు. అలాగే దుపట్టా కూడా చూసుకోండి, with scallop border work అండి, బాగుంది మనకి.
cut work వస్తుంది. ఈ ఆర్గంజాలో సెల్ఫ్లో బాటమ్.
సెల్ఫ్లోనే బాటమ్ కూడా ప్లెయిన్లో వచ్చేస్తుందండి.
ఈ ఆర్గంజాలో ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది.
ఓకే, ఇది వచ్చేసి ఫ్లోరల్ మీద మనకి యోక్ పార్ట్ మొత్తం కూడా హెవీగా ఇలా వర్క్ వచ్చేసిందండి, మగ్గం వర్క్ టైప్ అన్నమాట అంతా కూడా. దీనికి బాటమ్ వచ్చేసి ప్లెయిన్ ఇలా ఉంటుంది సెల్ఫ్ లో. ఇది వచ్చేసి దుపట్టా అండి. దీనికి మనకి ఇలాగా టూ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి ప్రతి దాంట్లో మనకి. చూద్దాము కలర్స్.
దీంట్లో దీంట్లో Colours three colours
okay, దీంట్లో వచ్చేసరికి త్రీ కలర్స్ ఫ్లోరల్లో మనకి. అలాగే ఈ వర్క్ లో కూడా మనకి ఫోర్ కలర్స్ అయితే వచ్చేసాయండి.
ప్లేన్ మీద వస్తుంది.
చక్కగా వైట్, పింక్ కలరు, ఇలాగా లైట్ పే షేడ్, టోటల్ గా ఫోర్ కలర్స్ అయితే వచ్చేసాయండి. ఇవి ఎంత పడుతున్నాయండి ప్రైస్?
ఇదైతే పదమూడు వందల యాభై ఆరు అండి.
పదమూడు వందల యాభై ఆరు. ఓకే,
ఈ ఫ్లోరల్ వచ్చేప్పటికి ఇరవై తొమ్మిది ఎనభై ఆరు.
ఇరవై తొమ్మిది ఎనభై ఆరు. ఓకే, ఇలా డిఫరెంట్ అయితే ఉన్నాయండి ప్రైస్. చక్కగా క్లియర్గా వినండి వీడియో, వచ్చేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొచ్చుకోండి, చక్కగా తీసుకెళ్ళొచ్చు మీరు.
ఇది డ్రెస్ మెటీరియల్ అండి, రా సిల్క్ పట్టు వస్తుంది.
ఓకే,
పైన ప్లెయిన్ వచ్చి ఇలా డిజైన్ వచ్చి కింద ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మేడం, దామన్ డిజైన్.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, డార్క్ కి light Combination.
Dupatta Kalamkari style.
Dupatta కూడా చూడండి, లహరియా లైన్స్ లాగా ఇచ్చి బోర్డర్ కూడా కలంకారీ థీమ్ తో వచ్చేసింది మనకి. బ్యూటిఫుల్ గా ఉందండి దుపట్టా కూడా మనకి, చాలా చాలా బాగుంది అసలు. ప్లెయిన్ లో మనకి ఇలాగ బాటమ్ కూడా వచ్చేస్తుంది.
Three colours available.
ఇందులో వచ్చేసి త్రీ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి మనకి. ఇవి ఎంత పడుతున్నాయండి ప్రైస్?
ఇరవై రెండు ముప్పై ఆరు పడుతుంది.
ఇరవై రెండు ముప్పై ఆరు. చాలా చాలా బాగుందండి.
Dress material ఆర్గంజాలో వస్తుందండి, జామ్దాని
ఓకే, చక్కగా ఫ్యాన్సీ అండి. మనకి జామ్దాని వీవింగ్ వస్తుందంట. చూడండి, అంతా కూడా మనకి టాప్ ఓవరాల్ గా ఇలా ఉంటుందండి మనకి. ఇది వచ్చేసి దుపట్టా డిజైన్ చూడండి, చాలా హెవీగా ఇచ్చారు. విత్ టెజల్స్ కూడా వస్తాయి, బో విత్ లైనింగ్ కూడా ఉంటుందంటండి.
విత్ లైనింగ్ వస్తుంది.
చక్కగా మనకి బాటమ్ సెల్ఫ్ లో మనకి ఇలాగ ప్లెయిన్ అయితే వస్తుంది.
దీంట్లో ఈ డిజైన్లో త్రీ కలర్స్ అవైలబుల్.
ఓకే, ఈ డిజైన్ లో మనకి త్రీ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
ప్రైస్ వచ్చి ఇరవై నాలుగు యాభై ఆరు.
ఇరవై నాలుగు యాభై రూపాయలండి. చాలా బాగుంది ఇది కూడా మనకి. ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి dress materials కూడా చూద్దాము.
దీంట్లో జామ్దానీలో ఫ్యాన్సీ ఇవన్నీ
ఓకే ఓకే ఇవన్నీ కూడా జామ్దానీలోనే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ వెరైటీస్ అండి మనకి ఇలాగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ మనకి చక్కగా చూసుకోండి మీకు ఇలా.
బ్లాక్లో కూడా ఉంది.
ఇవన్నీ ఎలా పడతాయండి ప్రైస్ మనకి?
ఈ పదిహేడు వందలు కాంచి ఉంటాయి
పదిహేడు వందల కాడి నుంచి ఒక్కొక్కటి మనకి మోడల్ని బట్టి price అయితే ఉంటుందండి.
ఒక్కో price, model price.
ఇవన్నీ కూడా అవే అన్నమాట.
Dress material pure organza మీద ఫుల్ హెవీ వర్క్ అండి, party wear,
okay, fully work అండి. అసలు ఎక్కడా కూడా మనకి గ్యాప్ అనేది లేదు.
all over work.
ఇలా స్కాలప్ బోర్డర్తో వచ్చేస్తుంది. అసలు ఏంటండి ఇంత బాగుంది dress materials కూడా, ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి చూడొచ్చు మీరు. చక్కగా మీకు నచ్చిన విధంగా ఫిట్టింగ్ పెట్టించుకొని స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళకైతే అసలు the best collections అనేవి ఇక్కడ దొరుకుతాయండి మీకు. చాలా చాలా మంచి మోడల్స్ అయితే ఉంటాయి. ఇలా ఓవరాల్ టాప్ మనకి దుపట్టా అయితే ఇలా ఉంటుంది. ఇందులో colours కూడా ఉన్నాయి.
Colours
ఇవి చూడండి, ఇందులో త్రీ కలర్స్ అండి. మళ్ళీ ఇలాగ డిజైన్స్ కూడా మారిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా హెవీ వర్క్ లో వచ్చేస్తాయండి మనకు. ఇవి ఎంత పడుతున్నాయండి ప్రైస్?
పదిహేడు వందల నుంచి రెండు వేల నాలుగు వందల లోపు.
ఓకే, పదిహేడు వందల నుంచి రెండు వేల నాలుగు వందల వరకు మోడల్ని బట్టి ప్రైస్ అయితే ఉంటుందండి. చక్కగా మీరు విజిట్ అయినప్పుడు చూసుకొని ప్రైస్ కూడా మీకు ఏది నచ్చినా కూడా చూసుకొని బై చేసుకోవచ్చు.
ఈ డ్రెస్ మెటీరియల్ క్రేప్ వస్తుందండి, floral prints, pure Italian crepe వస్తుంది.
Okay,
ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి.
ఓకే, ఇలా ఉంటుందండి. మీరు స్టిచ్చింగ్ చేయించుకొని వేర్ చేసినా కూడా ఇలా ప్రతిదానికి చక్కగా ఇలా కవర్ ప్యాకింగ్ వస్తుంది. మనకి క్యాట్లాగ్ కూడా వచ్చేసింది. ఇలాగ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ తో అయితే వచ్చేసిందండి. ఇవి ఎంత పడుతున్నాయండి?
పదమూడు ఎనభై ఆరు అలా
పదమూడు ఎనభై ఆరు అలా పడుతుందండి. Rough and tough use చేసుకోవచ్చు.
digital prints,
క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఉంటుందండి అన్నీ కూడా. ఇలా చూసారా dress materials number of collection అయితే ఉంటుంది. ఇవే కాదండి, రెడీమేడ్స్ లో కావాలన్నా tops లో కావాలన్నా మీకు ఏ టు జెడ్ దొరుకుతాయి. అలాగే నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి అన్నీ కూడా. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి, మనకి పార్టీ వేర్ వస్తుంది.
party wear,
Banaras లో మనకి దుపట్టా చూడండి, ఫుల్ వీవింగ్ అయితే వస్తుంది.
Banaras dupatta, contrast bottoms ఉంది.
చిన్న లేస్ ఇలా వచ్చేసి బాటమ్ కూడా ఇలా ఉంటుంది. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
పదకొండు తొంభై ఆరు పడుతుంది.
పదకొండు తొంభై ఆరు.
ఈ టూ కలర్స్ అవైలబుల్.
వావ్, చాలా తక్కువ ప్రైస్ లోనే ఉందండి. చూడండి, మనకి ఇది హెల్దీ కూడా యూస్ చేసుకోవచ్చు. ఎల్లో కలర్ వస్తుంది, ఇలాగా బ్లూ కలర్ ఒకటి వస్తుంది. టూ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి దీంట్లో కూడా మనకి.